నలుగురు మంత్రులు మాట్లాడారు, నారాయణ గారు మాట్లాడారు, అనగాని సత్యకుమార్ అనుకుంటా, సత్యప్రసాద్ ఆయన మాట్లాడారు, ఇంకా చాలామంది మాట్లాడారు. వైసీపీ వాళ్ళు అంబటి రాంబాబు మాట్లాడారు, బొత్స మాట్లాడారు, ఇంకా చాలామంది మాట్లాడారు. ఏంది అసలు ఈ గజిబిజి? 10 ఏళ్ల తర్వాత మూడో ఎన్నిక కూడా జరిగితే మేము పూర్తి చేస్తాము ఈ సమస్య ఎందుకు అని ఒక మాట అనాలి కదా వీళ్ళు. వాళ్ళేమో లేదు మేము ఇక్కడే ఉంటాం ఇంకా మార్చం అనదలుచుకుంటే ఏదైనా చెప్పాలి. ఎందుకు టెక్నికల్ వాదనలు లేకపోతే ఏదో అంటారే రంధ్రాన్వేషణలాగా మేము ఎప్పుడు మారుస్తామన్నాము, గజం మిథ్య పలాయనం మిథ్య అన్నట్టుగా ఉంది ఇది. ఏది గజం ఏనుగు లేదు పరిగెత్తడం లేదని శంకరాచార్యుల వారు చెప్పినట్టుగా ఇది గజం మిథ్య పలాయనం మిథ్య కాకూడదు. అమరావతి ఖచ్చితంగా ఒక భరోసా. ఎందుకంటే మొన్న ప్రపంచ బ్యాంకుకు ఇద్దరు రైతులు ఫిర్యాదు చేసిన విషయం కూడా నేను మీకు చెప్పాను. ప్రపంచ బ్యాంకుకు చేశారు మొదటిసారి. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం చాలా జాగ్రత్తపడి అక్కడ ఫిర్యాదులు చేసేవాళ్ళు పోకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. కానీ మొన్న మొదటిసారిగా మందడం గ్రామానికి చెందినటువంటి ఇద్దరు రైతులు GV hotels and estates limited దానికోసం మా భూమి తీసుకున్న, తక్కువ భూమే. నేను ఈ కామెంట్ పెడితే కొంతమంది కింద కామెంట్స్ మళ్ళీ ఈ మాట మాట్లాడితే ఎంత అండి వాళ్ళది సెంట్ల భూమే, సెంట్ల అయితే అదేం భూమి కాదు, సెంట్ల మనుషుల గురించే కదా మనం మాట్లాడాల్సింది. కాబట్టి అమరావతి రభస మళ్ళీ మొదలైంది. అమరావతి మీద రెండు రకాల వాదనల మధ్య రెండు పార్టీల మధ్య నడుస్తుంది. నేనైతే చెప్పగలిగింది ఏంటంటే ఇప్పుడు అధికారంలో ఉంది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ కూటమి తెచ్చింది వాళ్ళే కాబట్టి దీన్ని పూర్తి చేస్తే ఒక కనీస ప్రణాళికతో వేగంగా పూర్తి చేస్తే ఈ వివాదానికి తెరపడుతుంది. లేకపోతే అంతకంతకి చినిగి చినిగి గాలివాన అన్నట్టుగా మళ్ళీ కొత్త సమస్యలు, కొత్త వివాదాలు, ఖర్చు పెరిగిపోవడాలు ఇవన్నీ కూడా వస్తాయి. మొన్న ఎందుకు వాళ్ళు అలా అన్నారో, ఎందుకు ఈయన ఎలా అన్నారో కానీ మళ్ళీ సందేహాలకు వివాదానికి ఆజ్యం పోశారు. ఇంకదైతే తప్పదు. మరి కలెక్టర్ల సమావేశం అయిపోయే లోపల, పైగా చంద్రబాబు ఈరోజు కలెక్టర్ల సమావేశంలో కూడా ఆ విషయం ఏం మాట్లాడాల, చూడాలి ఇంకా మరి.
సార్, జనసేనలో అభద్రత, నాగబాబు మాటలు నిరుత్సాహం.
నిజం మొన్న నాగబాబు కొంచెం అప్పుడప్పుడు ఆయన మాట్లాడుతుంటారు కదా వాళ్ళ తరఫున, ఆయన మాట్లాడుతూ ఆయన అడిగారు జనసేన వాళ్ళలో అసంతృప్తి ఉంది కదా, కొంచెం పనులు జరగట్లేదు లేకపోతే పదవులు వీటి గురించి అంటే, ఆయన ఏంటి గతంలో చెప్పిందే మళ్ళీ ఒక 6 నెలల కిందనే చెప్పారు, 6 నెలల తర్వాత అన్న మాట మారాలి కదా. అవునండి, పవన్ కళ్యాణ్ 15 ఏళ్ళు ఏ పదవి లేకుండా ఉన్నాడు కదా, ఎన్ని ఎదురీదాడు, కాబట్టి మీరు కూడా వెయిట్ చేయాలంటే ఇంకా వెయిట్ చేయండి అని ఆయన చెప్తున్నారు. రెండోది భరోసాగా ఇప్పుడు ఆయన పదవి గురించే 2 సార్లు 3 రకాలుగా మారింది, వస్తుందంటే మంత్రి పదవి కూడా ఇంకా పూర్తి కాలేదు, కాల వ్యవధి లేదు, వాటి గురించి ఇతరులు ఏమో ఆయనకు లేని దిగులు ఇతరులకు అవసరం లేదు. కానీ ఎక్కడ వస్తుంది గ్యాప్ అనే ప్రశ్న అయితే ఉంది. నాగబాబు అంటే పోనీ ఆ పార్టీలో కీలక వ్యక్తి, అధ్యక్షుడి సోదరుడు కాబట్టి ఏమో అనుకోవచ్చు, కానీ కింది వాళ్ళు ఎలా అవుతారు? ఈరోజు స్టోరీ ఇది హిందూ రాసిన ఆయన కూడా ఎవరో సుమంత్ భట్టాచార్య. కాబట్టి తెలుగు వాళ్ళు, తెలుగు పత్రిక అయితే ఒక సమస్య ఉండేది, ఇది ఇంగ్లీష్ పత్రిక, అది కూడా కాకుండా కొంచెం గౌరవించేది, వివాదరహితం కాబట్టి చాలా స్పష్టంగా రాస్తుంది. ఏంటి అంటే అభద్రత ఏర్పడింది జన సైనికుల్లో, జనసేనలో ఒక విధమైన అభద్రత ఏర్పడింది. పవన్ కళ్యాణ్ నిస్సందేహంగా గట్టిగా నిలబడ్డాడు. చాలామంది అనుకున్నట్టుగా చిరంజీవిలాగా ఈ పార్టీ అన్నది అది జరగలేదు, ఆయన నిలబడ్డాడే. కానీ గెలిచిన తర్వాత ఊపు తగ్గింది. గెలిచిన తర్వాత ఊపు తగ్గడమే కాకుండా కింద పైన కింద బాగానే ఉన్న కింద క్యాడర్కు మా స్థానం ఏంటి, మా పాత్ర ఏంటి అన్న సందేహం కూడా ఏర్పడింది. పార్టీ నిర్మాణం జరగలేదు, పార్టీ యంత్రాంగం ఏర్పడలేదు. However, in the past year a sense of insecurity has crept in. The cadres have been particularly unhappy with the allocation ratio of various nominated and quasi-judicial posts. While the upper echelons of alliance appear to maintain good relations, there is simmering conflict at the mid and lower levels. So ఇప్పుడు విశాఖపట్నంలో చెప్పినట్టుగా ఇంకోటి కూడా అన్నాడు, senior leader of his party also agreed with Pawan's assessment. He explained that since they had come to power for the first time and the party was new to governance, it took some time to understand the complexities of managing a state. There is growing concern that since he won elections and became deputy chief minister, Mr. Pawan has distanced himself from the party activists and leaders. ఇంకా చాలా ఉన్నాయి, అంటే అంతర్గత విభేదాలు కూడా ఉన్నాయి. అసలు టీములుగా తయారు చేయడం వీటన్నిటిలో కూడా ఆయన తగినంత శ్రద్ధ పెట్టలేదు, క్యాడర్కు దూరం అయ్యారు. వీటన్నింటి మీద విశాఖపట్నంలో కొన్ని హామీలు ఇచ్చారు, మేము మొత్తం యంత్రాంగాన్ని పునర్వ్యవస్థీకరిస్తాం. మనం కూడా మాట్లాడాం కదా అదే త్రిశూల వ్యూహం, షణ్ముఖ వ్యూహం నుంచి త్రిశూల వ్యూహం, షణ్ముఖమైన త్రిముఖమైన ముందది అమలు చేయకపోతే మటుకు ఒక విధమైన అభద్రత, ఒక అయోమయ అవస్థ ఉంది.
అవును.
దీనివల్ల ఇప్పుడు మొన్న మనం 2-3 కేసులు చూసాం కదా, ఎంపీలకు సంబంధించి కానీ ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళు ఏం మాట్లాడారు, ఎవరిది ఏంటి అన్న దాని మీద కూడా చాలా గజిబిజి తికమక వస్తున్నాయి. కాబట్టి టైం టు పార్టీని పటిష్టం చేసుకొని ముందుకు తీసుకోవాలంటే మటుకు పటిష్టం చేసుకోవాలి. ఈ సమయంలోనే స్థానిక ఎన్నికలు వస్తాయండి. స్థానిక ఎన్నికల్లో కూడా ఎంత వాటా ఇస్తారు లేకపోతే ఏం తీసుకుంటారు అన్నది కూడా ఉంది. మరి నాగబాబు వేస్తున్నారు.
సో నాగబాబు లాంటి వాళ్ళు నాయకుల స్థాయిలో వాళ్ళు కూడా అవగాహన పడి వాళ్ళు చెప్పొచ్చు, కానీ కిందకు వచ్చేసరికి ఒక విధమైన అభద్రత, అశాంతి పెరుగుతున్నాయి, అయోమయావస్థ కూడా వస్తుంది.
అవును.
దేని మీద ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, మాట్లాడకూడదు అన్న ప్రశ్నలు వాళ్ళ ముందుకు వస్తాయి. ఎవరిని అడగాలి? ఆయన అన్నారు ఉదాహరణకు హరిబాబు గారు నేను అని ప్రతి హరిప్రసాద్, ప్రతి వాళ్ళు అక్కడి దాకా పోలేరు కదా, ఇది జరుగుతుంది.
సార్ ముస్లిం జనాభా
ఆ పై సుప్రీం తీర్పు,
సార్ వక్ఫ్ చట్టంపై కేంద్రానికి సుప్రీం షాక్, ఆ సవరణలపై స్టే.
సుప్రీంకోర్టు చాలా కీలకమైన తీర్పు ఈరోజు. తీర్పు అంటే మధ్యంతర తీర్పే అని చెప్పాలి, పూర్తి విచారణ ఇంకా చేస్తామని. వక్ఫ్ చట్టాన్ని సవరిస్తూ మోదీ ప్రభుత్వం తెచ్చిన తర్వాత దాని మీద తీవ్ర నిరసనలు వచ్చాయి. మనం కూడా చాలాసార్లు మాట్లాడాం. వాస్తవానికి గత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఉండగానే ఇది వచ్చింది. ఆయన కొంతవరకు స్టే ఇచ్చి ఆ తర్వాత విచారణ చేపట్టారు. ఈ కొత్త ప్రధాన న్యాయమూర్తి డిసెంబర్లో దిగిపోతారు. ఈయన ముందు కొన్ని కేసులు ఉన్నాయి, అందులో ఇదొకటి. దీని మీద ఈరోజు కీలకమైన డైరెక్షన్స్ ఇచ్చారు. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే ముస్లిమేతరులకు ఇందులో అవకాశం కల్పించటము, మూడవదేమో అసలు ఆస్తులు వక్ఫ్ ఆస్తులుగా ఉన్నవి వక్ఫ్ ఆస్తులు కాదని ప్రకటించే అవకాశం ఉందా లేదా, ప్రకటించే అవకాశం ఈ కొత్త చట్టంలో తెచ్చారు. అంటే కలెక్టర్ ఇన్ఛార్జిగా ఉంటారు. కలెక్టర్ కనుక ఇది వక్ఫ్ ఆస్తి కాదు అని వివాదంలో ఉన్న వక్ఫ్ ఆస్తి మీద ఉంటే ఇది వక్ఫ్ ఆస్తి కాదు అని ప్రకటించే అధికారం కలెక్టర్కి ఇచ్చారు. ఇంక ఇది ఇచ్చిన తర్వాత దేన్నైనా వక్ఫ్ ఆస్తి కాదని ప్రకటిస్తే మొత్తం సమస్య కూర్చుంటుంది కదా. సో సుప్రీంకోర్టు ఈరోజు నేను మొత్తం మీద స్టే ఇవ్వడం లేదు, కానీ కలెక్టర్కి ప్రత్యేక అధికారాలు ఇచ్చే ఈ అంశం మీద మటుకు స్టే విధిస్తున్నాము, ఇది అమల్లోకి రాదు అని చెప్పింది. ఇది చాలా కీలకమైన విషయం. ఇంకొకటి వక్ఫ్ బై యూజర్, దాన్ని వాడుకుంటున్న వ్యక్తి దాన్ని వక్ఫ్ ఆస్తిగా